విన్నపం ఏమంటే, మా మా ఫాదర్ వచ్చి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ జాగాను రిజిస్ట్రేషన్ చేసి చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మా అమ్మ పేరుతో ఒక కుంట జాగాను రిజిస్ట్రేషన్ చేశారు. ఈ రోజు నుండి మాకు కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల మేము ఈ స్థలంలోకి రాలేక చాలా తూర్లు ఇబ్బంది పడుతున్నాము. ఒక ఐదు ఆరేళ్ళుగా వస్తూ ఉంటే వచ్చినప్పుడల్లా ఇది రోడ్డు, ఇది దౌర్జన్యం చేసి ఈశ్వరమ్మ, ఈశ్వరమ్మ కొడుకు, ఇంకొంతమంది తదితరులంతా కలిసి నా పైన దౌర్జన్యం చేస్తున్నారు. జాగాలోకి రానివ్వటం లేదు నన్ను. దానికి కావలసిన డాక్యుమెంట్స్ అంతా నా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ తీసుకొని వెళ్ళి నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి, సార్ ఇట్లా నా డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, నా జాగాలోకి వెళ్ళనివ్వటం లేదంటే టూ టౌన్ పోలీసు వాళ్ళకు నా డాక్యుమెంట్స్ అంతా పరిశీలించి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టమన్నారు. అక్కడికి పోయి కేసు పెట్టాను. కేసు పెట్టిన తర్వాత ఎంఆర్ఓ గారు విచారించారు, ఈసీ తీశారు, సబ్ రిజిస్టర్ విచారించారు, అన్నీ నావే జాగాలని చెప్తా అన్నారు. దానికి వెనకాల పక్కన కొన్ని ఇళ్ళకు ఏ డాక్యుమెంట్స్ లేకుండా ఏమీ లేకుండా ఈశ్వరమ్మ న్యాయము ఒక పది ఇండ్లు దాకా ఇచ్చేసి వాళ్ళంతా ఇండ్లు కట్టుకున్నారు. ఆ ఇండ్లకి ఇదే దారి అని చెప్పి నా పైన దౌర్జన్యం చేస్తూ ఉంది. నావన్నీ చూసి నాతో పాటు నా కాగితాలన్నీ వీళ్ళకు ప్రెస్ వాళ్ళకు చూపిస్తున్నాను. నావన్నీ చూపించిందను నాకు న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా పత్రాలు, నా డాక్యుమెంట్, మా మదర్ పేరుతో ఉండే డాక్యుమెంట్, మా మదర్ పేరుతో ఈరోజు లేటెస్ట్గా తీసుకుని ఈసీ ఇవన్నీ ఉన్నాయి. నిన్న ఆమె పైన చేసిన ఎఫ్ఐఆర్ ఫైల్ కూడా
ఎఫ్ఐఆర్ కూడా కేసు
ఎఫ్ఐఆర్ పుటప్ చేశారు. ఆ కాగితం కూడా నా దగ్గర ఉన్నది. దీన్ని చూసి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. అంటే అట్లా మాట్లాడుతూ ఉంది. మీకు కావాలంటే ఆ ఎవిడెన్స్ కూడా పెట్టమంటే కూడా పెట్టి చూపిస్తాను. రికార్డింగ్ కూడా ఉన్నాయి, వీడియోలు కూడా ఉన్నాయి.
వీడియోలు కూడా ఉన్నాయి.
ఇక్కడ ఉన్న వాటిలలో ఆమెకు అరవై సెంట్లు భూమి ఉంటే ఆరు ఎకరాల భూమి అమ్మేసింది. ఇక్కడ ఉన్న వాళ్ళలో అందరిలోనూ నా జాగా కాకుండా వేరే వాళ్ళకి ఎవరికన్నా ఈ కాగితాల పేర్లు ఉన్నా ఇంకోటి ఉన్నా అవి ఏమున్నా కూడా నేను దాన్ని కావాలంటే నా సైట్ వదిలేసిపోతాను. దీనిపైన వేరే వాళ్ళకి ఎటువంటి హక్కు ఉన్నా కూడా మీరు దీన్ని పరిశీలించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ప్లాట్ నెంబర్ ఎనిమిది సార్, మాది ఐదు వందల ఇరవై ఒకటి బార్ రెండు సర్వే నెంబరు, బీకేపల్లి. ప్లాట్ నెంబర్ వచ్చి ఎనిమిది. మేము రెండు వేల ఐదులో కొనుక్కున్నాం సార్. మా అమ్మాయి వివాహం కోసమని కొని పెట్టుకున్నాను సార్. నేను అప్పుడు చిన్న నాకు చిన్న బిడ్డ పుట్టినప్పుడు. ఇప్పుడు ఆమె పెళ్ళిడికి వచ్చింది. ఈ భూమిని ఏదో నమ్ముకొని ఆమె పెళ్లి చేసుకుందాం అనుకుని నేను వస్తుంటే ఇప్పుడు నాలుగైదేళ్ళుగా నన్ను దౌర్జన్యం చేసి తరిమేస్తాను సార్. ఈశ్వరమ్మ ఆమె పేరు. ఆమె అబ్బాయి వచ్చిందే ప్రసాద్. రౌడీ మూకనంతా వేసుకొని వచ్చేసింది, దౌర్జన్యం వేసి మమ్మల్ని కొట్టి తరిమేసే ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. దానికి సంబంధించిన వీడియోలు అన్నీ ఉన్నాయి సార్. టోటల్ మా పేర్లతో రిజిస్టర్లు అయి ఉన్నాయి సార్. అప్ టు లేటెస్ట్ ఈసీలు కూడా ఉన్నాయి సార్. దయచేసి మాకు న్యాయం చేయవలసిందిగా అధికారులను విన్నపించుకుంటున్నాం సార్.